అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి కుటుంబాలలో భర్త సంపాదన ఒక్కటే సరిపోదు కదండి. ఇప్పుడు ఉన్న ఖర్చులకి మనకి వచ్చే ఆదాయానికి ఎటువంటి సంబంధం అనేది లేకుండా పోతుంది. మరీ విపరీతంగా ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. కానీ ఆదాయం మాత్రం అలానే ఉంటుంది కదా. కొంతమందికి మాత్రం ఎటువంటి ఇబ్బందులు అనేది లేకుండా ఉంటారు. కానీ మనలో చాలామంది ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటాము. అందులో నేను కూడా ఉన్నానండి. నేను కూడా ఈ విధంగా ఆర్థిక సమస్యల నుంచి దూరం అవ్వటానికి నాకు ఒక చక్కటి పరిష్కారం అనేది లభించిందండి. ఆ పరిష్కారాన్ని మీ అందరికీ తెలియచేయాలనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. మనలాంటి మధ్యతరగతి కుటుంబాలలో భర్త సంపాదన ఒక్కటే సరిపోదండి. మన ఆడవాళ్ళు కూడా ఇంట్లోనే కూర్చొని ఎటువంటి రిస్క్ అనేది లేకుండా చాలా సులభంగా డబ్బు అనేది సంపాదించుకోవచ్చండి. దీనికోసం ఎక్కువ పెట్టుబడి పెట్టే అవసరం కూడా లేదండి. మనం ఏదైనా పెట్టుబడి పెట్టి ఒక వ్యాపారం పెట్టినట్లు అయితే అందులో లాభం వస్తుంది అని గ్యారంటీ ఏమీ లేదు కదా. అందులో నష్టం కూడా రావచ్చండి. కాకపోతే ఈ చీటీలో గనక మనం జాగ్రత్తగా సభ్యులను ఎంచుకొని ఈ చీటీ విధానాన్ని పాటించినట్లు అయితే మనకి నష్టం వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ చీటీ కోసం ఎటువంటి పెట్టుబడి అనేది కూడా అవసరం లేదండి. ఇప్పుడు నేను డైరెక్ట్గా చీటీ గురించి చెప్పకుండా ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ప్రతి ఒక్కరికి కూడా చీటీ గురించి అవగాహన అనేది ఉండాలండి. ఈ చీటీలలో కూడా రెండు చీటీలు అనేది ఉంటాయండి. అందులో ఒకటేమో కమిట్మెంట్ చీటీ అండి, ఇంకొకటేమో పాట చీటీ. ఈ పాట చీటీలోనేమో సభ్యులు అందరూ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు చీటీని ఇంట్రెస్ట్ పెంచుతూ మన అవసరానికి తగ్గట్టుగా పాడుతూ ఉంటారు. కాకపోతే నేను చెప్పే ఈ చీటీ అనేది కమిట్మెంట్ చీటీ అండి. ఈ చీటీ మొత్తం కూడా వన్ రూపీ ఇంట్రెస్ట్తోనే మనకి రన్ అవుతుంది. మనం ఎంత చీటీ పెడితే మనకి ఎంత లాభం వస్తుంది, ఎంతమంది సభ్యులు ఉండాలి, వీటన్నింటి గురించి నేను క్లారిటీగా చెప్తానండి. నేను ఆల్రెడీ వన్ ల్యాక్ చీటీ, టూ ల్యాక్ చీటీ, అదేవిధంగా ఫిఫ్టీ థౌజండ్ చీటీ అనేది వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఈ మూడిటిలో నాకు వన్ ల్యాక్ చీటీకి చాలామంది చాలా కామెంట్స్ అనేది చేశారు. చాలా నీట్గా చెప్పారండి, చాలా అర్థమయ్యే విధంగా చెప్పారు, చాలా కృతజ్ఞతలు అని చాలామంది నాకు మెసేజ్ చేశారండి. చాలామంది కూడా పదివేల చీటీ ఎలా పెట్టాలండి, ఇరవై వేలది ఎలా పెట్టాలి, ముప్పై వేలది ఎలా పెట్టాలి, అందరూ లక్ష రూపాయలంటే కట్టలేరు కదండి. మాకు కొంచెం మేము మధ్యతరగతి వాళ్ళము, మాకు ఈ వీడియో బాగా నచ్చుతున్నాయండి, మీరు చాలా ఇన్ఫర్మేటివ్గా చెప్తున్నారు అని నాకు కామెంట్ చేసి నాకు చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అందుకోసం నేను పదివేల చీటీ దగ్గర నుంచి అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో అప్లోడ్ చేస్తానండి. మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఆదాయానికి తగ్గట్టుగా మీరు చీటీ అనేది పెట్టుకోవచ్చండి.
పదివేల చీటీ అయితే నెలకి ఐదు వందలు కడితే సరిపోతుంది. అదే ఇరవై వేల చీటీ అంటే నెలకి వెయ్యి రూపాయలు కట్టాలండి. ఇలాగా ఏ చీటీ పెడితే మనకి ఎంత లాభం వస్తుంది, ఈ చీటీలో ఉన్న లాభ నష్టాల గురించి కూడా చెప్తానండి. కాకపోతే ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చీటీలోకి వెళ్ళిపోదామండి. అసలు చీటీ అంటే ఏమిటంటే, ఇప్పుడు మనం పదివేల చీటీని స్టార్ట్ చేయాలనుకుంటున్నాం కదండి. ఈ పదివేల చీటీ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ చీటీ కోసం మనకి ఇరవై మంది సభ్యులు కావాలండి. ఈ చీటీని మనం ఇరవై నెలలు పెట్టుకోవచ్చు. అలానే ఈ చీటీలో మనకి ఎంత కమిషన్ అనేది వస్తుందో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందామండి. ఈ చీటీని కమిట్మెంట్ చీటీ అని అంటారు. కమిట్మెంట్ చీటీ అని ఎందుకు అంటారంటే, ఈ చీటీలో ఇరవై నెలల్లో ఏ నెలలో ఏ సభ్యుడు తీసుకోవాలో ముందే మనము డిసైడ్ చేసేస్తాము. అంటే ముందే మనం కమిట్ అయిపోతాము కాబట్టి ఈ చీటీని కమిట్మెంట్ చీటీ అని అంటారండి. ఈ చీటీలలో నాకు తెలిసినంత వరకు ఎటువంటి నష్టం అనేది ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ చీటీలు అనేది రన్ చేస్తున్నాను కాబట్టి మీలో ఎవరికైనా కూడా తప్పకుండా ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మనం ఇంట్లోనే కూర్చొని డబ్బు అనేది చాలా సులువుగా సంపాదించుకోవచ్చు. ఈ చీటీ రన్ చేయటానికి మనకి ఇరవై మంది సభ్యులు కావాలండి. ఆ సభ్యులు నెలకి ఎంత అయితే డబ్బును కట్టగలరో దాని ప్రకారం మనం చీటీ అనేది రన్ చేసుకోవాలి. నెలకి ఐదు వందలు కట్టగలిగిన వాళ్ళు ఇరవై మంది సభ్యులు ఉన్నట్లయితే మనం పదివేల చీటీ పెట్టుకోవచ్చండి. ఒకవేళ నెలకి మేము ఐదు వేలు కట్టగలమని ఇరవై మంది సభ్యులు చెప్పినట్లయితే మనం ఒక లక్ష రూపాయల చీటీ అనేది రన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనము పదివేల చీటీ ఎలా రన్ చేసుకోవాలి, అసలు ప్రాసెస్ ఏమిటో చూద్దాము. ఈ చీటీ కోసం మనకి ఇరవై మంది సభ్యులు కావాలండి. మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మన రిలేటివ్స్ కానీ, మన బంధువులు కానీ, మనకి ఎవరైతే కూడా ఈ చీటీ అనేది కట్టగలరు అని అనిపిస్తే వాళ్ళనే మంచి సభ్యులని చూసుకొని ఇరవై మంది పేర్లని ఒక పేపర్పై రాసుకోండి. ఇందులో ఎవరైతే మనకి డబ్బు అనేది కట్టగలరో ఒక్కసారి ఆలోచన చేసుకొని జాగ్రత్తగా సభ్యులను ఎంచుకోవాలండి. ఈ పదివేల చీటీ రన్ చేస్తున్నందుకు మనకి నెలకి ఐదు వందలు కమిషన్ అనేది వస్తుందండి. మనం ఎటువంటి కష్టం అనేది పడకుండా ప్రతి నెల కూడా మనకి ఐదు వందల కమిషన్ వస్తుంది. అలానే మనం లక్ష రూపాయల చీటీ రన్ చేస్తే మనకి నెలకి ఐదు వేలు వస్తాయండి. రెండు లక్షలు అయితే పదివేలు వస్తాయి. మూడు లక్షలు అయితే పదిహేను వేలు వస్తాయండి. అలానే నాలుగు లక్షల చీటీ కనుక పెట్టాలనుకుంటే నాలుగు లక్షలకి మనకి నెలకి ఇరవై వేల ఆదాయం అనేది వస్తుందండి. అలానే ఐదు లక్షల చీటీ రన్ చేస్తే మనకి ఇరవై ఐదు వేలు నెలకి ఆదాయం అనేది వస్తుందండి. మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత డబ్బు అయితే నెలకి కట్టగలరో దానిని బట్టి మనం చీటీ అనేది రన్ చేసుకోవచ్చండి. ఈ చీటీ మొత్తం కూడా మనకి వన్ రూపీ ఇంట్రెస్ట్తోనే రన్ అవుతుందండి. అంటే పదివేలకి వన్ రూపీ ఇంట్రెస్ట్ నెలకి వచ్చేసరికి వంద రూపాయలు కదండి.
ఇప్పుడు మనము చీటీ రన్ చేసేటప్పుడు మొదటి నెల ఏ సభ్యుడికి ఇవ్వాలనుకుంటున్నామో మొదటి నెల తీసుకున్న సభ్యుడు రెండవ నెల నుంచి ఇరవయ్యవ నెల వరకు మనకి వన్ రూపీ ఇంట్రెస్ట్ అనేది కడుతూ ఉంటారండి. మొదటి నెల తీసుకున్న వ్యక్తి మొదటి నెల ఐదు వందలు కడతాడు. ఆ నెల చీటీ అనేది తీసుకుంటారు కాబట్టి మిగతా పంతొమ్మిది నెలలు కూడా పదివేలకి వన్ రూపీ ఇంట్రెస్ట్ వంద రూపాయలు ప్లస్ చీటీ అమౌంట్ ఐదు వందలు కలిపి ప్రతి నెల కూడా ఆరు వందల రూపాయలు అనేది కడతారండి. అలానే రెండవ నెలలో మనం చీటీ అనేది తీసుకుంటే మనకి ఎంత డబ్బు వస్తుందో చూద్దాము. రెండవ నెల ఇరవై మంది సభ్యులు కూడా ఐదు వందల చొప్పున కడితే మనకి అక్కడ పదివేలు వసూలవుతాయి. మనం కమిషన్ ఐదు వందలు అనేది చీటీ ఏజెంట్కి ఇస్తాము కాబట్టి అక్కడ తొమ్మిది వేల ఐదు వందలు అనేది ఉంటాయి. అలానే మొదటి నెల తీసుకున్న సభ్యుడు వంద రూపాయలు ఇంట్రెస్ట్ అనేది కడతాడు కాబట్టి తొమ్మిది వేల ఆరు వందలు అనేది మనకి అక్కడ వసూలవుతాయండి. అంటే రెండవ నెలలో తీసుకున్న వ్యక్తికి తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు వస్తాయండి. ఇప్పుడు ఈ రెండో నెలలో తీసుకున్న సభ్యుడు మిగతా పద్దెనిమిది నెలలు వంద రూపాయలు ఇంట్రెస్ట్ అనేది కడతాడు. అంటే ఐదు వందలు ప్లస్ వంద అనేది కడతారు. కాబట్టి మూడవ నెలలో తీసుకున్న వ్యక్తికి రెండు నెలల ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. అంటే మొదటి నెలలో తీసుకున్న వ్యక్తి వంద రూపాయలు, రెండవ నెలలో తీసుకున్న వ్యక్తి వంద రూపాయలు కలిపి ఈ మూడవ నెలలో తీసుకున్న వ్యక్తికి తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ రెండు వందలు అనేది యాడ్ అవుతాయి కాబట్టి తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు వస్తాయండి. ఒకవేళ మనం నాలుగవ నెలలో తీసుకోవాలనుకుంటే మనం నాలుగు నెలలు వెయిట్ చేసాం కాబట్టి మనకి మూడు నెలల వడ్డీ అనేది వస్తుందండి. మనం ఏ నెల అయితే డబ్బు తీసుకుంటామో అంతకు ముందు నెల వరకు కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుందండి. ఒకవేళ మనం పదవ నెలలో చీటీ అనేది తీసుకుంటున్నట్లయితే మనకి తొమ్మిది నెలల వడ్డీ అనేది వస్తుంది. అంటే తొమ్మిది వందల రూపాయలు అనేది వస్తాయి. ఎందుకంటే ఈ తొమ్మిది నెలలు కూడా సభ్యులు అనేది తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా వంద రూపాయల రూపాయి వడ్డీ అనేది కడతారు కాబట్టి మనకి పదవ నెల తీసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ తొమ్మిది వందలు అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. అందుకోసం పదవ నెలలో తీసుకున్న సభ్యుడికి పదివేల నాలుగు వందల రూపాయలు అనేది వస్తాయండి. ప్రతి నెల కూడా మనకి కమిషన్ అనేది ఐదు వందలు వస్తుంది కాబట్టి మనకి ఇరవై నెలలకి పదివేలు డబ్బులు అనేది మిగులుతాయండి ఏజెంట్కి. ఒకవేళ మనం పదకొండవ నెలలో చీటీ తీసుకోవాలనుకుంటే మనకి అంతకు ముందు నెల వరకు వడ్డీ వస్తుంది కదండి. అంటే పదవ నెల వరకు వడ్డీ వస్తుంది. అంటే పది మంది సభ్యులు మనకి ఒక్కొక్కరు వంద రూపాయల చొప్పున కడతా ఉంటారు కదా. అంటే పది ఇంటూ వంద రూపాయలైతే వెయ్యి రూపాయలు కాబట్టి పదకొండవ నెలలో తీసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ వెయ్యి రూపాయలు అంటే మనకి పదివేల ఐదు వందల రూపాయలు అనేవి వస్తాయండి. మనం పదకొండవ నెలలో చీటీ తీసుకుంటే మిగతా తొమ్మిది నెలలు కూడా మనము ఐదు వందలు ప్లస్ వంద రూపాయలు అనేది కడుతూ ఉండాలండి. ఈ చీటీలో మనం ఏ నెల అయితే డబ్బు తీసుకుంటామో ఆ తర్వాత నెల నుంచి మనం రూపాయి వడ్డీ అనేది కడుతూ ఉండాలి. అలానే మనం ఏ నెల అయితే డబ్బు తీసుకుంటామో అంతకు ముందు నెల వరకు కూడా మనకి వడ్డీ అనేది వస్తూ ఉంటుందండి. ఒకవేళ మనము పదహారవ నెలలో చీటీ తీసుకోవాలనుకుంటే ఆ నెలలో మనకి పదిహేను నెలల వడ్డీ వస్తుందండి. అంటే పదిహేను వందలు వడ్డీ వస్తుంది. మనకి ఆ నెలలో పదివేలు వసూలవుతాయి. కమిషన్ ఐదు వందలు పోగా తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ పదిహేను వందలు అంటే పదకొండు వేలు మనకి అమౌంట్ అనేది వస్తుందండి. మనం పదహారవ నెలలో చీటీ తీసుకుంటాము కాబట్టి మిగతా నాలుగు నెలలు మనము వంద రూపాయలు కలిపి ఆరు వందలు అనేది మనము ఏజెంట్కి కట్టాలండి. ఒకవేళ మనము ఇరవైవ నెలలో గనక చీటీ తీసుకోవాలనుకుంటే మనకి పంతొమ్మిది వందలు అంటే పంతొమ్మిది మంది మనకి వంద రూపాయలు అనేది కడుతూ ఉంటారు కాబట్టి ఆ నెలలో మనకి పంతొమ్మిది వందలు వడ్డీ అనేది వస్తుందండి. అంటే మనం పదివేలు ఆ నెల వస్తాయి కాబట్టి ఐదు వందలు కమిషన్ పోతే తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ పంతొమ్మిది వందలు కలిపి పదకొండు వేల నాలుగు వందలు అనేది మనకి ఇరవైవ నెలలో తీసుకుంటే వచ్చే డబ్బులండి. ఇప్పుడు మీకు ఆ క్లారిటీ అనేది వచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ క్లారిటీ రాలేదంటే మళ్ళీ ఒకసారి క్లారిటీగా అప్లోడ్ చేస్తాను. అంటే మనము పదివేల చీటీ అనేది పెట్టుకుంటే మనకి ఇరవై నెలలు అయిపోయేలాగా నెలకి ఐదు వందలు వస్తాయి కాబట్టి ఐదు వందలు ఇంటూ ఇరవై అంటే మనకి పదివేలు డబ్బులు అనేది మిగులుతాయండి. అయితే ఈ చీటీలో ఉన్న లాభం ఏమిటి, నష్టం ఏమిటి, మనం అసలు ఏజెంట్కి కమిషన్ అనేది ఎందుకు ఇవ్వాలో కూడా తెలుసుకుందామండి. ఈ చీటీలో మనము మంచి సభ్యులను ఎంచుకుంటే ఎటువంటి రిస్క్ అనేది ఉండదు. కానీ కొంతమంది చీటీ పాడుకున్న తర్వాత డబ్బు అనేది కట్టకుండా ఉంటారండి. ఒకవేళ చీటీ పాడుకున్న వ్యక్తి డబ్బు కట్టినా కట్టకపోయినా కూడా మనం మిగతా డ సభ్యులకి డబ్బు అనేది ఖచ్చితంగా కట్టాలండి. అక్కడ మనకి కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. కాకపోతే మంచి సభ్యులను ఎంచుకుంటే అది కూడా ఉండదండి. ఈ ఇరవై మంది సభ్యులలో కొంతమంది త్వరగా ఇస్తారు, కొంతమంది లేటుగా ఇస్తూ ఉంటారు. కానీ మనం చీటీ అనేది పాడుకున్న వ్యక్తికి పదవ తారీఖు అంటే ఒకటవ తారీఖు చీటీ స్టార్ట్ చేస్తే పదవ తారీఖుకి మనము ఆ చీటీ డబ్బులు వాళ్ళకి అందచేయాలండి. ఈ రిస్క్ మొత్తం ఏజెంటే తీసుకుంటారు కాబట్టి ఏజెంట్ నెలకి ఐదు వందల డబ్బులు అనేది కమిషన్గా తీసుకుంటారండి. ఈ చీటీలో ఇంకా ఏమైనా డౌట్స్ అనేది మీకు ఉంటే నాకు కామెంట్ చేయండి, వాటికి క్లారిఫైగా నేను ఆన్సర్ అనేది ఇస్తాను. వీడియో నచ్చితే మన